జంగారెడ్డిగూడెం పోటెత్తిన పారిజాత గిరి ప్రదక్షిణ, వేలాది భక్తుల సందడి. జంగారెడ్డిగూడెం, 2 నవంబర్ 2025, కార్తీక మాసం తొలి శనివారం సందర్భంగా జంగారెడ్డిగూడెం ఉత్తర దిశలోని ఏడుకొండలలో ఆరో కొండపై ఉన్న పారిజాత వృక్షాల మధ్య వెలసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో భక్తుల రద్దీ భారీగా కనిపించింది. శనివారం స్వామివారి ప్రీతికరమైన రోజుగా ఉండడంతో ఉదయం వేకువజామున సుప్రభాత సేవ, తోమాల సేవ, ఆరాధన, తీర్థప్రసాద గోష్ఠి అనంతరం భక్తులకు స్వామివారి దర్శనం కల్పించారు. విశేష అలంకారంలో భక్తులకు కనువిందు చేసిన స్వామివారిని దర్శించుకోవడానికి వేలాది మంది అయ్యప్ప స్వాములు, గోవింద స్వాములు కాలినడకన గిరి ప్రదక్షిణ చేస్తూ ఆలయానికి చేరుకున్నారు. భక్తులు ప్రత్యేక పూజలు జరిపించుకుని మొక్కుబడులు చెల్లించుకున్నారు. చిన్నాయగూడెం వాస్తవ్యులు హరే శ్రీరామ గానామృత భజన మండలి వారు ఆలయ కళ్యాణ మండపంలో అబ్బిన దత్తాత్రేయ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సీతా రాముల కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉచిత అన్నప్రసాద వితరణను అబ్బిన దత్తాత్రేయ, సత్యవతి కుటుంబ సభ్యులు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ఆలయ ఈవో కలగర శ్రీనివాస్, ప్రధాన ఆచార్యులు రవికుమార్, ఋషికేష్ ఆచార్యులు, కుమార్ ఆచార్యులు, రాఘవాచార్యులు పాల్గొని దాతలకు శ్రీ స్వామివారి శేషవస్త్రాలు, ప్రసాదాలు, వేదాశీస్సులతో సన్మానించారు. ఈవో కలగర శ్రీనివాస్ మాట్లాడుతూ ఆలయానికి పూజా టికెట్లు, ప్రసాదాల ద్వారా విరాళాల రూపంలో సుమారు 2 లక్షల రూపాయల ఆదాయం లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పేరిచెర్ల జగపతి రాజు, రెడ్డి రంగప్రసాద్, ఇళ్ల రామ్మోహన్రావు, దండు ధనరాజు తదితరులు పాల్గొన్నారు.
కానుకలు ఉండీలు వేసుకోండి, కానుకలు ఉండీలు వేసుకోండి, కానుకలు ఉండీలు వేసుకోండి. భోజనం చేస్తేనే టోకెన్ తీసుకోవాలి, కానుకలు ఉండీలు వేసుకోవాలి.
భోజనం చేద్దామా?
భోజనం చేస్తే టోకెన్.
చేద్దామా?
భోజనం చేస్తారా? భోజనం చేసి, భోజనం చేస్తే టోకెన్ ఇస్తాం, లేదంటే వెళ్ళిపోవటం. పట్టుకో. అవసరం పిల్లలు, పిల్లలకి అసలు ఇద్దరు మా పిల్లలు అవసరం. భోజనం చేస్తావమ్మా? ఇదిగో భోజనం చేస్తాం. భోజనం. భోజనం టోకెన్. భోజనం టోకెన్. కానుకలు ఉండీలు వేసుకోండి. కానుకలు ఉండీలు వేసుకోండి. కానుకలు ఉండీలు వేసుకోండి. భోజనం టోకెన్ అమ్మా, భోజనం టోకెన్. భోజనం టోకెన్.
భోజనం టోకెన్, భోజనం చేస్తే టోకెన్ తీసుకోవాలి.
ఇది పట్టినపాలెం అండి. ఈ ఏపీలోనే ఇది నాలుగో పుణ్యక్షేత్రం గిరి ప్రదక్షిణ. మాకు గిరి ప్రదక్షిణ చేయడం చాలా బాగుంది.
మీరు కూడా
మీరు కూడా ఈ గిరి ప్రదక్షిణ చేసి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందండి.
గోవిందా గోవిందా.